నమస్కారం సార్.
నమస్తే అండి.
ఓకే సార్, మరి ఇప్పుడు మొన్న రీసెంట్గా ఎలక్షన్స్ ముందు ఆ farm house issue వచ్చింది.
అవును
ఇలా రెండు వందల కోట్లు మమ్మల్ని కొనడానికి రెడీ అయ్యారు అని చెప్పేసి ప్రదీప్ రెడ్డి గారు ఎవరో ఇచ్చారు.
అవును,
అది ఎంతవరకు వీళ్ళు కల్పించారంటారా, లేకపోతే ఏం జరిగింది అసలు? అది రంజిత్ రెడ్డి అది ఎవరు, ఇది టీఆర్ఎస్ పార్టీ ఒక వ్యూహరచనలో ఒక భాగమా, లేకపోతే అసలు ఏం జరిగింది, అసలు ఎందుకు ఇంత చేయాల్సి వచ్చిందంటారు?
రంజిత్ రెడ్డి. ఇది మీరు బాగా గమనించండి. ఏది ఫామ్ హౌస్కు సంబంధించినటువంటి ఘటన, డ్రామారావు అంటే కేటీఆర్ రామారావు డ్రామా కంపెనీ, అది అది ఫ్లాప్ షో. అది ఎందుకు ఫ్లాప్ షో అంటున్నానంటే వీళ్ళు అనుకుంది ఏంది, పైలట్ రోహిత్ రెడ్డి మిగతా నలుగురు ఎమ్మెల్యేలతో పాటు ఇంకో పది పదిహేను మంది ఎమ్మెల్యేలు భారతీయ జనతా పార్టీతో టచ్లో ఉన్నారు.
ఓకే,
వాళ్ళకు వాళ్ళు అడుగుతున్నారు, మేము పార్టీలో చేరితే మమ్మల్ని చేర్చుకోండి, నేను అదే మమ్మ మమ్మల్ని చేర్చుకోండి అని అడుగుతున్నారు వాళ్ళు.
అది రీసెంట్గా రఘునందనరావు గారు కూడా చెప్పారు అన్నమాట.
మమ్మల్ని చేర్చుకోండి అని అడుగుతున్నప్పుడు వాళ్ళకి సంబంధించి పార్టీ నాయకత్వం ఎవరితో వాళ్ళ టచ్లో లేరు. వాళ్ళకి ఎవరో తెలుసున్న స్వామీజీ, ఆయనకు పూజలు చేస్తే ఆయన, ఈయన ఆయన కలిసినప్పుడు ఈయన నాకు అమిత్ షా గారు తెలుసు, లేకపోతే నరేంద్ర మోడీ గారు తెలుసు, బిల్ క్లింటన్ తెలుసు, ఇంకోటో తెలుసు, ఇంకోటో తెలుసు, ఎవరైనా చెప్పుకుంటారు.
మన ఫోన్ కూడా లీక్స్ అయినాయి కదా సార్.
అది అదే చెప్తున్నా, చెప్పుకున్నప్పుడు ఈయన మీకు తెలుసు కదా మా గురించి మాట్లాడండి అని అని ఉంటాడు.
ఓకే,
ఇక్కడ ఆయన ఫోన్స్ లీక్ అయిన దాంట్లో అమిత్ షా ఫోన్ లేదు, నరేంద్ర మోడీ గారి ఫోన్ లేదు, నడ్డా గారి ఫోన్ లేదు, బండి సంజయ్ గారి ఫోన్ లేదు, కిషన్ రెడ్డి గారి ఫోన్ లేదు, ఎవరి ఫోన్ లేదు.
లేదు కానీ అంటే అదే ఫోన్లో వాయిస్లో కొన్ని వాయిస్ వినిపించినాయి. ఏది ఈ మన రఘునందనరావు గారిని లేకపోతే బండి సంజయ్ గారిని ఇద్దరికి అంత వాల్యూ లేదు, అందుకే మేము వచ్చామని వాయిస్ కూడా వినిపించారు.
నేను అదే చెప్తున్నానండి, వాయిస్ వినిపించినోడి పెతారే అంత, అది అర్థం చేసుకోవాలి.
ఓకే,
ఇప్పుడు నేనున్నాను, మీరున్నారు, మన ఇద్దరం ఇలా మాట్లాడుకున్నాం, మన రెండు ఫోటోలు వస్తాయి. రేపు నేను మీరు ఏదో స్కామ్లో స్కామ్ చేస్తాం అనుకుందాం, నాకు సంబంధమా?
లేదు.
మరి ఇప్పుడు ఇప్పుడు చెప్పే మాట అదే అంటున్నా, కేసీఆర్ గారు కేసీఆర్ గారు ఎంత మూర్ఖంగా మాట్లాడతారు, ఎంత మూర్ఖంగా ఉంటారు అనడానికి ఇది ఒక నిదర్శనం. కేసీఆర్ గారు నాకు తెలుసు, నాది గజ్వేల్ నియోజకవర్గమే, కేసీఆర్ది గజ్వేల్ నియోజకవర్గమే. కేసీఆర్ నాకు తెలుసు అంటే ఆయన ఫామ్ హౌస్ పక్కకే మా ఊరు, నా ఇల్లు బాగుంటుంది అన్నే, నీకు ఒక నేను ఐదు వేల కోట్ల కాంట్రాక్ట్ ఇస్తాను, నీతో డీల్ చేసుకుంటా. మీకు కూడా చెప్తాను, నేను సార్తో మాట్లాడతా, అక్కడ నేను ఫామ్ హౌస్కి పోతున్నా, ఇప్పుడు సాయంత్రం సార్ నాతో మాట్లాడతాడు అని చెప్తా. ఒకవేళ సార్తో కూడా మాట్లాడతా, ఫోన్ నాకు అంత చనువు ఉంటే, సార్ బాగున్నారా, మీరు ఫామ్ హౌస్కి వచ్చింది కదా సార్, ఒకసారి కలుసుకుందాం అనుకున్నా నిన్ను అంట. అన్నంత మాత్రాన సార్తో నేను ఐదు వేల కోట్ల కాంట్రాక్ట్ డీల్ చేస్తా, మీకు ఇచ్చినట్టు అవుతుందా అది? మరి ఇది కూడా అంతే కదా, నెంబర్ వన్ నెంబర్ టూ అంటే వానికి నెంబర్ వన్ టూ ఎవరు? ఇప్పుడు ఆడు చెప్పినంత మాత్రాన ఈ వీళ్ళు ఎట్లా విన్నట్టు? ముఖ్యమంత్రి గారు ఈ ఆడియోని పట్టుకొని దాన్ని ఇదే మొత్తం మీద బ్రహ్మాండం బద్దలవుతుంది అన్నట్టు మీరు ఒక్కటే అర్థం చేసుకోవాలి, బ్రహ్మాండం బద్దలయ్యే వార్త వాళ్ళ దగ్గర ఉంటే మునుగోడు ఎన్నికలలో కాకుండా ఇంకెప్పుడు దాన్ని ఉపయోగిస్తారు.
ఇప్పుడు ఇప్పుడు నీకు నిజంగానే బ్రహ్మాండం బద్దలయ్యే వార్త, విజువల్స్, వీడియోలు ఉండుంటే నువ్వు ఇప్పుడు ఊరూరా పెట్టి తిప్పేటవు నువ్వు కదా. నువ్వు నీ మంది మార్బలాన్ని వేసుకొని పోయి ఎనభై మంది ఎమ్మెల్యేలు, పదిహేను మంది మంత్రులు, మొత్తం యంత్రాంగం అంతా అక్కడ నిలబడే కంటే నువ్వు ఒక వీడియో తిప్పిస్తే అయిపోయేది కదా. అదంతా ఎందుకు చేయాలంటే ఆయన దగ్గర ఏం లేదు, డొల్ల ఉట్టిదే. తర్వాత ఆ నలుగురు ఎమ్మెల్యేల ముగ్గురు అమ్ముడు పోయిన వాళ్ళే కదా, నువ్వు నువ్వే కొనుక్కున్నావు కదా ముగ్గురిని కాంగ్రెస్ పార్టీ నుంచి. ఎంత నిస్సిగ్గుగా చెప్తావు వీడు ఆనిముత్యం అని చెప్పి.
ఎందుకంటే మన నలుగురు నలుగురు కాన్స్టిట్యూన్సీ నుంచి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కూడా చెప్పారు ఆయన.
ఎనిమిది మంది ఉండొచ్చు, ఎనభై మంది ఉండొచ్చు, ఈ నలుగురు తప్ప చెప్తున్నా కదండి, కేసీఆర్, కేటీఆర్, కవిత, హరీష్ రావు. ఇంకా హరీష్ రావుని కూడా పక్కకు పెడదాం. కేసీఆర్, కేటీఆర్, కవిత, ఆడు సంతోష్, ఈ నలుగురు, హరీష్ అనుకో ఐదుగురు అనుకుందాం. ఈ ఐదుగురు తప్ప మొత్తం టోటల్ తెరాస కార్యవర్గం, పార్టీ ఎమ్మెల్యేలు అందరూ కూడా ఎప్పుడు అవకాశం వస్తే అప్పుడు జంప్ చేయడానికి రెడీగా ఉన్నారు. అందులో నో డౌట్. ఎప్పుడైనా వీళ్ళు ఆ పార్టీలో మిగిలేది ఐదుగురే. ఈ ఐదుగురికి రాజకీయంగా చాలా తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు తెలంగాణ ప్రజలను ఆ రకంగా చీట్ చేసిండ్రు కాబట్టి వీళ్ళు ఉంటాయి. కాబట్టే ఆయన భయపడుతున్నాడు, ఎంతమంది పోతారు, ఎవరు పోతారు, ఎందుకు పోతారు అనేది. బీజేపీ తీసుకోవాలంటే డైరెక్ట్గా వాళ్ళతో మాట్లాడుతుంది, పార్టీలకు తీసుకుంటుంది, వాళ్ళతో ఎమ్మెల్యేలకు రిజైన్ చేపిస్తుంది, తిరిగి టికెట్లు ఇస్తుంది, గెలిపించుకుంటుంది. అంత ధైర్యం బీజేపీకి ఉన్నది. నేదో దొంగచాటుగా ఏ స్వామీజీనో ఇంకో ఇంకో లఫంగనో పంపి మాట్లాడాల్సినటువంటి అవసరం బీజేపీకి లేదు.
లేదు సార్, కానీ ఒక చిన్న డౌటు, అది క్లారిఫై చేయగలరా?
చెప్పండి.
ఇప్పుడు చాలా వరకు అంటే విన్నది చూసింది, బీజేపీ రెండు వేల పద్నాలుగులో ప అధికారంలోకి వచ్చింది.
అవును,
అప్పుడు ఏంటంటే నోట్లతో ప్రేమ అభిమానంతో వచ్చిందని చెప్పి అన్నారు. రెండు వేల ప పంతొమ్మిదికి వచ్చేసరికి టోటల్ చేంజ్ అయింది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై రెండు వరకు చూస్తే రాష్ట్ర మన దేశంలో ఉన్న ఎనిమిది రాష్ట్రాలని వాళ్ళ గవర్నమెంట్ లేకుండా డెబ్బై ఒక నూట డెబ్బై ఒక మంది ఎమ్మెల్యేలు కొని దానికోసం పన్నెండు వేల ఐదు వందల పదిహేను కోట్లు ఖర్చు పెట్టి ప్రభుత్వాన్ని ఎందుకు పడేశారు?
మీరు ఒక విషయం అర్థం చేసుకోండి. మీరు చెప్పినట్టుగా గత ఎన్నికలలో బీజేపీకి ఉన్న సీట్ల కంటే మొన్న మూడు వందల మూడు స్థానాలు వచ్చినాయి. అంటే మా గతంలో ఎన్నికల కంటే ఎన్నికలలో ఎక్కువ స్థానాలు వచ్చినాయి. అంటే ప్రజలు ఏం కోరుకున్నారు? నరేంద్ర మోదీ గారి పాలనను, బీజేపీ పాలన పట్ల వాళ్ళు సానుకూలంగా ఉన్నారనేది అర్థమైంది కదా. ఒకటి మీరు చెప్పేదాన్ని నేను కూడా చెప్తా. ప్రభుత్వాలను ఎందుకు కూలగొట్టిండ్రు, ఎందుకు ప్రభుత్వాలను ఏర్పాటు చేసిండ్రు, వేల కోట్ల డబ్బు ఖర్చు చేసిండ్రు అని చెప్తున్నారు కదా. ఎక్కడైనా టోటల్గా ఆ పార్టీలో ఇష్టం లేక, ఆ పార్టీతో సంబంధం లేక, ఆ పార్టీ నుంచి మేమందరం విడిపోయి మీ పార్టీలో చేరుతామంటే ఎవరైనా వద్దంటారా?
అదే ఓకే సార్, కానీ గెలిచిన తర్వాత ఇప్పుడు మహారాష్ట్ర తీసుకోండి, ఇప్పుడు థాకరే గారు గెలిచిన తర్వాత ఖార్గే అనే వ్యక్తి వచ్చి చీలగొట్టి అధికారంలోకి వచ్చారు. అది ఎవరి సపోర్ట్తో? BJP support. అంటే అప్పుడు దాకా కలుసున్న వ్యక్తి సడన్గా ఎందుకు మారాల్సి వచ్చింది?
మీకు అసలు మహారాష్ట్రలో ఏ ఎవరు గెలిచిండ్రు ఫస్ట్?
బాబా వీళ్ళు శివసేన వాళ్ళు
శివసేనలో సీట్లెన్ని
సీట్లు ఎన్నైనా కదా సార్, కానీ చీలిక తెచ్చింది ఏంటది?
మీకు? అదే నేను చెప్తాను, శివ మహారాష్ట్రలో ఎన్నిక జరిగింది B J P Shiv Sena alliance.
అవును,
B J P Shiv Sena alliance ఉన్నప్పుడు శివసేన ఎవరి పక్షాన ఉండాలా?
అది బీజేపీ పక్షాన మీరు చెప్పిన ప్రకారం.
మరి ఎందుకు ఎందుకు కాంగ్రెస్ పక్షాన పోయింది అంటే అమ్ముడు పోయింది శివసేనోడు కదా. బీజేపీ శివసేన రెండు కలిసి ఎన్నికల్లో పోటీ చేసి అలయన్స్గా పోటీ చేసి ప్రభుత్వం అధికారంలోకి రావాలనుకున్నప్పుడు బీజేపీ కంటే సగం సీట్లు శివసేనకు ఉన్నాయి.
కరెక్టే సార్. అలాంటప్పుడు
నేను అదే చెప్తున్నా, విన్ కాంగ్రెస్ పార్టీ శివసేనను కొన్నది.
ఓకే
కొన్న తర్వాత ఈ ద ఈ దౌర్భాగ్యం నచ్చక అందులో నుంచి ఎమ్మెల్యేలు వచ్చి బీజేపీతో కలిసి మేము ఏర్పాటు చేస్తామంటే ఎందుకు వద్దంటారు? అంటే వాడు తిరిగి తన కుటుంబానికి వచ్చిండు. బీజేపీ శివసేన రెండు కలిసి మహారాష్ట్ర ఎన్నికలలో నిలబడ్డాయి. పూర్తి మెజారిటీ బీజేపీ శివసేన అలయన్స్కి మహారాష్ట్ర సంబంధించిన ప్రజానికం ఇచ్చింది. ఇచ్చిన తర్వాత ఈ ఉద్ధవ్ థాక్రే అనేటువంటి ఒక మూర్ఖుడు అధికారం కోసము కాంగ్రెస్ పార్టీతో అంటే పూర్తిగా బాలాసాహెబ్ గారి ఆశయాల్ని పక్కన పెట్టి తుంగలో దొక్కి ఎన్సీపీతో కాంగ్రెస్తో కలిసిండు కేవలం పదవి కోసం.
ఓకే
కలవడం వల్ల అక్కడ బాలాసాహెబ్ గారి శిష్యగణం ఎవరైతే ఉన్నారో, ఈ హిందుత్వాన్ని బాగా బలంగా విశ్వసించేటువంటి ఎమ్మెల్యేలు ఎవరున్నారో వీడిని బండకేసి కొట్టి నువ్వు బాలాసాహెబ్ ఆశయాల్ని తుంగలో తొక్కుతున్నావు కాబట్టి నీతో ఉండము, ఇంకా నీ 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 పార్టీ నీ పార్టీ మొత్తం నువ్వు కాదని పార్టీని వెలేసి వాళ్ళ పార్టీని పక్కకు పడేసి శివసేననే మాది అని చెప్పి మొత్తం ఎమ్మెల్యేలు వచ్చి బీజేపీతో కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేసినారు. అందులో తప్పేముంది?
మరి గోవాలో కాంగ్రెస్ వచ్చింది కదా సార్, గోవాలో కాంగ్రెస్ వచ్చింది కదా.
నేను అదే చెప్తున్నా, ఇక్కడ కాంగ్రెస్ వచ్చినా బీజేపీ వాళ్ళు, నేను అదే ఇప్పుడు ఒక పార్టీలో గెలిచిన తర్వాత వాళ్ళు వద్దనుకొని ఇక్కడికి వచ్చినప్పుడు మెజారిటీ ఇప్పుడు రాజ్యాంగం ప్రకారంగా కామన్ వన్ థర్డ్ మెజారిటీ ఉండి వాళ్ళు వచ్చేసి చేసుకుంటే ఎవరికి అభ్యంతరం లేదు. ఇక్కడ కూడా అదే చెప్తున్నా, ఇక్కడ one third majority one third ఇక్కడి నుంచి కూడా టీఆర్ఎస్ పార్టీల నుంచి వన్ థర్డ్ కనుక బయటికి వచ్చింటే ఖచ్చితంగా బీజేపీలో చేర్చుకొని ఇక్కడ కూడా తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం.
ఒకవేళ ఇప్పుడు టీఆర్ఎస్ ఓడిపోయింది అనుకోండి సార్ మునుగోడులో,
ఓడిపోయిందే, ఓడిపోయింది అనుకో, అసలు ఓడిపోయింది ఇంకా.
ఓకే మాట ఓడిపోయింది అనుకోండి, ఇప్పుడు టీఆర్ఎస్ బదులు బీఆర్ఎస్ అని పెట్టి ఒక ప్రాంతీయ జాతీయ పార్టీ పెట్టాడు, ఈ ఎఫెక్ట్ దాని మీద పడతచ్చా పడుతుందా లేదా?
అవును, అసలు బీఆర్ఎస్ జాతీయ పార్టీ అని మీడియా అంటుంది. పూర్తిగా మీడియాకు అవగాహన లేకపోవడం వల్ల
వాళ్ళు అనుకుంటున్నారు
ఇప్పుడు ఒకటి జాతీయ పార్టీ అంటే దానికి కొన్ని లక్షణాలు ఉంటాయి. ఆ లక్షణాలు ఏవి బీఆర్ఎస్కు లేవు. ఆయన తెలంగాణ గౌరవం నుంచి, ఆత్మగౌరవం నుంచి, ఆక్రోశం నుంచి, తెలంగాణ కావాలనేటువంటి ఒక వాంఛ నుంచి పుట్టుకొచ్చినటువంటి టీఆర్ఎస్ తెలంగాణ అనే పార్టీ, తెలంగాణ రాష్ట్ర సమితి అనే పార్టీలో తెలంగాణ పీక్ పడేసింది ఆయన.
భారతీయ రాష్ట్ర సమితి అని పెట్టారు,
భారతీయ రాష్ట్ర సమితి అని పెట్టిండు. నువ్వు భారతీయ రాష్ట్ర సమితి అంటే పక్క
పక్క రాష్ట్రానికి కాదు.
ప్రాంతాలలో ఎక్కడన్నా ఒకడన్నా ఉండాలి కదా పార్టీ జెండా పట్టుకునేటోడు, ఎవరు లేడు కదా.
అవును అవును. అంటే ఆయన ఏంటంటే సపోర్ట్ అంటే మమతా బెనర్జీ, స్టాలిన్, సమ్ అదర్ పార్టీ వాళ్ళు కూడా సపోర్ట్ ఉంది కదా అన్న ఉద్దేశంతో పెట్టి ఉండొచ్చు అంటారా?
నేనే ఆహా నేను అనేది సపోర్ట్ మమతా బెనర్జీ ఉంది, మమతా బెనర్జీ పార్టీ కూడా ఆల్ ఇండియా పార్టీ, స్టాలిన్ పార్టీ కూడా ఆల్ ఇండియా పార్టీ, చంద్రబాబు పార్టీ కూడా ఆల్ ఇండియా పార్టీ.
అవును
ఇప్పుడు జాతీయ అధ్యక్షుడైన తెలుగుదేశం పార్టీకి జాతీయ అధ్యక్షుడు ఈయన చంద్రబాబు పార్టీ అన్న కనీసం తెలుగు రాష్ట్రాలకు రెండింటికి సంబంధించినటువంటి పార్టీ, ఈయనది ఉప ప్రాంతీయ పార్టీ, ఒక్క రాష్ట్రానికి సంబంధించిన ఉప ప్రాంతీయ పార్టీ. ఈయన జాతీయ పార్టీ పెట్టడం వల్ల అభ్యంతరం ఎవరికి ఏం లేదు. కాకపోతే నువ్వు పేరు మార్చుకున్నావు నీ పార్టీకి తప్ప నువ్వు పార్టీని వేరే సపరేట్గా జాతీయ పార్టీ పెట్టలే. అదే నిజంగా కేసీఆర్ గారికి చిత్తశుద్ధి ఉంటే తెలంగాణ రాష్ట్ర సమితి అనేటువంటి పార్టీ ఇక్కడ నడుస్తుంది, ఇట్లనే ఉంటుంది, నేను వేరే జాతీయ పార్టీని రిజిస్ట్రేషన్ చేస్తున్నా, ఇంకో జాతీయ పార్టీని అది ఇంకోటి అని చెప్పి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సింది
కొడుకు అప్పచెప్పి అతను జాతీయ పార్టీలో ఉండొచ్చు
ఉండొచ్చు. నువ్వు ఆ రకంగా చేసుకొని మొత్తం తిరిగి ఇంకో పార్టీని ఎస్టాబ్లిష్ చేయాల్సింది కదా. ఈయన తన పార్టీ పేరును మార్చుకున్నాడు అంతే. అది కూడా ఎవడన్నా చెప్పింటాడు తెలంగాణ అనేదానికి ఏంది నీ జాతకం ప్రకారము అది అయిపోయింది, నువ్వు దీన్ని ఏదో మార్చుకోనని చెప్పి ఎవడో చెప్పింటాడు.
చెప్పుండదు జాతకాలు జ్యోతిష్యాలు.
అట్లా ఈయన అంతా దారిన పోయి దానిలో మాటలు అన్నీ ఈయనే బాపతు కదా, అట్లా మార్చుకుని ఉంటాడు అంతే తప్ప అందులో జాతీయ పార్టీ లేదు. ఈ ప్రాంతీయ పార్టీ ఉంటుందో పోతుందో తెలియదు. ఇంకా జాతీయ పార్టీలో ఈయన ఏం చేస్తాడు?
ఇప్పుడు అది మనోరాలి కేసులో మన బీజేపీ లీడర్ రాజాసింగ్ గారు వెళ్ళారు. ఇప్పుడు ట్వెల్వ్ మంత్స్ దాకా అతనికి నాన్ బెయిలబుల్ వారెంట్ ఇచ్చారు. ఇప్పుడు అది దానికి మళ్ళీ బీజేపీ వాళ్ళు సపోర్ట్ చేస్తారా? బయటకు వచ్చిన తర్వాత అతన్ని మళ్ళీ బీజేపీలో ఆహ్వానిస్తారా? దాని మీద ఏమంటారు?
బి కేంద్ర పార్టీ రాజాసింగ్ గారి మీద సస్పెన్షన్ వేటు వేసింది. మేము రాష్ట్ర పార్టీగా బండి సంజయ్ గారు కూడా ఒక విజ్ఞాపన కేంద్ర పార్టీకి చేసిండ్రు, రాజాసింగ్ గారి మీద సస్పెన్షన్ ఎత్తివేయండి అని చెప్పి. దాన్ని ఎత్తివేయడానికి ఆలోచన చేస్తూ ఉన్నారు. మేము రాజాసింగ్ ఏదో పెద్ద తప్పు చేసిండు, అనరాని మాటలు అన్నాడు, ఈయన జాతి ద్రోహి, జాతి వ్యతిరేక అని చెప్పి పార్టీ నుంచి సస్పెండ్ చేయలేదు. అక్కడ ఆయన మీద కేసు ఉంది కాబట్టి కేసు ఉన్నటువంటి ఎమ్మెల్యేను సస్పెండ్ చేసిండ్రు. రేపు ఆ కేసు మాఫీ అవుతుంది, ఆయన మీద నిర్దోషిగా బయటికి వస్తాడు, ఖచ్చితంగా ఆయన చేసింది ఏం లేదు అక్కడ, రాజకీయపరమైనటువంటి కక్షలు అనేటువంటి విషయం అందరికీ తెలిసిందే.
కానీ ట్వెల్వ్ మంత్స్ కెరీర్ పోతుంది కదా సార్,
ఎందు ఏం కెరీర్ పోద్ది?
ట్వెల్వ్ మంత్స్ జైల్లో ఉన్నట్టే కదా.
నేను అదే చెప్తా ఉన్నా, జైల్లో ఉండడం వల్ల రాజాసింగ్ గారికి వచ్చేటువంటి నష్టం లేదు. రాజాసింగ్ గారు దేశం కోసం జైలుకు పోయిండు, ఆయన ఏదో రౌడీజం చేసో లేకపోతే ఇంకోటి చేసో జైలుకు పోలే, వీళ్ళ లెక్క లిక్కర్ స్కాములు చేసి జైలుకు పోలే. దేశం కోసం ధర్మం కోసం పనిచేసినటువంటి వ్యక్తి రాజాసింగ్ గారు. ఆయనను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఒక్క భారతీయ జనతా పార్టీ మీదనే కాదు, మొత్తం జాతీయవాదులందరిపైన హిందువులందరిపైన ఉన్నది. ఖచ్చితంగా ఆయన కాపాడుకుంటారు. కేంద్ర పార్టీ కూడా రాష్ట్ర పార్టీ విన్నపాన్ని పరిగణలోకి తీసుకొని సస్పెన్షన్ ఎత్తేసేటువంటి అవకాశాలు ఉంటాయి.
Thank you sir.
నమస్తే.